Friends, welcome back to our channel. ఓ కన్న తల్లికి ఇంతకంటే కడుపు కోత ఉంటుందా? ఏడేళ్ల క్రితం తప్పిపోయిన కొడుకు రోడ్లపై అడుక్కుంటూ కనిపించడంతో ఆమె చలించిపోయింది. పైగా తన కుమారుడు మానసిక వికలాంగుడు అని తెలిసే ఎత్తుకెళ్లారని తెలిసి ఆమె గుండె పగిలింది. ఈ ఘటన పాకిస్తాన్లో చోటు చేసుకుంది. ముస్తకీం ఖలీద్ అనే వ్యక్తి రెండు వేల పదహారులో తప్పిపోయాడు. ఇతను ఒకప్పుడు పోలీస్ శాఖలో పనిచేశాడు. కానీ టైఫాయిడ్ జ్వరం రావడంతో అతను మానసిక వికలాంగుడిగా మారిపోయాడు. అలా రెండు వేల పదహారులో తప్పిపోయిన వ్యక్తి నిన్న తన తల్లి షహీన్ అఖ్తర్కు కనిపించాడు. షహీన్ చూసినప్పుడు ఖలీద్ బిచ్చమెత్తుకుంటూ కనిపించాడు. పైగా అతనితో పాటు ఉన్న మిగతా బిచ్చగాళ్లు ఖలీద్ మానసిక పరిస్థితిని తెలుసుకుని ఇంజెక్షన్లు ఇచ్చి టార్చర్ పెట్టినట్టు తెలిసింది. దాంతో ఆమె వెంటనే పోలీసులను ఆశ్రయించింది. ఏడేళ్ల తర్వాత తన కుమారుణ్ణి ఇలా చూడాల్సి వస్తుందని అనుకోలేదని షహీన్ కన్నీరు మున్నీరైంది. ఆమె పరిస్థితి చూసి స్థానికులు కళ్ళు చెమర్చాయి. మరోచోట పిల్లలను నవమాసాలు మోసి కనిపెంచుతుంది తల్లి. అందరితో తన బాధ్యత తీరిపోయిందని అనుకోకుండా పిల్లలు పెద్దవాళ్లై కోడళ్ళు మనవళ్ళు వచ్చినా అందరిపై అదే ప్రేమానురాగాలు కురిపిస్తుంది. తాను ఇబ్బంది పడినా తన పిల్లలు మాత్రం సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది. అందుకే తల్లిని మించిన దైవం లేదని పెద్దలు అంటూ ఉంటారు. తల్లి ప్రేమను గుర్తు చేస్తూ తరచూ పలు రకాల సంఘటనలు మన కళ్ళ ముందు చోటు చేసుకుంటుంటాయి. తాజాగా ఇలాంటి ఘటనకు సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సరిగ్గా నిలబడలేని తల్లి తన కొడుకు ఏ కష్టం రాకుండా మోసుకుంటూ భిక్షాటన చేయడం చూసి అంతా చలించిపోతున్నారు. వీడియో సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. వికలాంగురాలైన ఓ తల్లి నడవలేని స్థితిలో ఉంటుంది. అయినా తన కొడుకును బాగా చూసుకోవాలనే ఉద్దేశంతో భిక్షాటన చేస్తూ ఉంటుంది. అయితే తన కొడుకు ఇంటి వద్ద ఉంటే ఏ ప్రమాదం జరుగుతుందో ఏమో అనుకుని తనతో పాటు తీసుకొచ్చింది. నడిస్తే ఎక్కడ తన కొడుక్కి కష్టం కలుగుతుందో అనే ఉద్దేశంతో తన వీపు మీద కూర్చోబెట్టుకుంది. కింద పడకుండా బాలుణ్ణి తాడుతో కట్టుకుంటుంది. నడవలేని స్థితిలో ఉన్న ఆమె కర్ర సాయంతో కుంటుకుంటూనే కొడుకును మోసుకుంటూ వెళుతుంది. తల్లిపైన కూర్చున్న కొడుకు పుచ్చకాయ తింటూ ఉండగా మహిళ ఇబ్బంది పడుతూనే రోడ్డుపై భిక్షాటన చేస్తూ కనిపించింది. ఆమెను చూసిన వారంతా చలించిపోయారు. ఎవరికి తోచిన సాయం వారు చేశారు. కొందరు ఈ ఘటనను వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ వీడియో చూసిన నెటిజన్లు భావోద్వేగానికి గురవుతున్నారు. తల్లిని మించిన దైవం లేదు అంటూ కొందరు, ఇలాంటి కష్టం ఏ తల్లికి రాకూడదు అంటూ మరికొందరు, తల్లి ప్రేమ అంటే ఇలాగే ఉంటుంది అని ఇంకొందరు కామెంట్లు పెడుతున్నారు. ఈ వీడియో ప్రస్తుతం డెబ్బై తొమ్మిది వేలకు పైగా వ్యూస్ను సొంతం చేసుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.